నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము 85తమః సర్గః, 85వ సర్గ. ఇంద్రునిలోను వాని వజ్రాయుధములోను విష్ణు తేజస్సు ప్రవేశించుట, ఇంద్రుని వజ్రాయుధము చేత వృత్రాసురుని సంహారము, బ్రహ్మహత్య ఆవహించిన ఇంద్రుడు తమోమయమైన ప్రదేశములోనికి వెళ్ళిపోవుట. లక్ష్మణస్య తు తద్వాక్యం శ్రుత్వా శత్రునిబర్హణః వృత్రఘాతమశేషేణ కథయేత్యాహ సువ్రత. శత్రు సంహారకుడైన రాముడు లక్ష్మణుని మాటలు విని, మంచి వ్రతము కలవాడా, వృత్రాసుర సంహారమును గూర్చి పూర్తిగా చెప్పుము అని పలికెను. రాఘవేణైవ ముక్తస్తు సుమిత్రానందవర్ధనః భూయ ఏవ కథాం దివ్యాం కథయామాస సువ్రతః. ఉత్తమమైన నియమము కల లక్ష్మణుడు రాముని మాటలు విని మరల దివ్యమైన ఆ కథను చెప్పెను. సహస్రాక్షవచ శ్రుత్వా సర్వేషాం చ దివౌకసాం విష్ణుర్దేవానువాచేదం సర్వానింద్ర పురోగమాన్. విష్ణువు ఇంద్రుని మాటలు సకల దేవతల మాటలు విని ఇంద్రాది దేవతలందరితో ఇట్లు పలికెను. పూర్వ సౌహృదబద్ధోస్మి వృత్రస్య తు మహాత్మనః తేన యుష్మత్ప్రియార్థం హి నాహం హన్మి మహాసురం. నేను మహాత్ముడైన వృత్రాసురునితో పూర్వపు స్నేహము చేత కట్టబడి ఉన్నాను. అందుచేత నీకు ప్రియమును చేకూర్చుటకై నేను ఆ మహాసురుణ్ణి చంపజాలను. అవశ్యం కరణీయం చ భవతాం సుఖముత్తమం తస్మాదుపాయమాఖ్యాస్యే సహస్రాక్షో వధిష్యతి. మీకు ఉత్తమమైన సుఖమును తప్పక కల్పించవలెను. అందువలన ఇంద్రుడే అతనిని చంపు ఉపాయమును చెప్పెదను. త్రేధాభూతం కరిష్యామి ఆత్మానం సురసత్తమాః తేన వృత్రం సహస్రాక్షో వధిష్యతి న సంశయః.
ఓ దేవతోత్తములారా, నేను నా స్వరూపమును మూడుగా విభజించెదను. అట్లు చేయుటచే ఇంద్రుడు వృత్రుణ్ణి నిస్సంశయముగా చంపగలడు. ఏకాంశో వాసవం యాతు ద్వితీయో వజ్రమేవ చ తృతీయో భూతలం యాతు తదా వృత్రం హనిష్యతి. ఒక అంశ ఇంద్రుణ్ణి, రెండవది వజ్రాయుధమును, మూడవది భూమిని పొందును. అప్పుడు ఇంద్రుడు వృత్రుణ్ణి చంపగలడు. తథా బ్రువతి దేవేశే దేవా వాక్యమథా బ్రువన్ ఏవమేతన్న సందేహో యథా వదసి దైత్యహన్. విష్ణువు మాటలు విని దేవతలు ఇట్లు పలికిరి: ఓ దైత్య సంహారకా, నీవు ఎట్లు చెప్పుచున్నావో అట్లే, సందేహము లేదు. భద్రం తేస్తు గమిష్యామో వృత్రాసురవధైషిణః భజస్వ పరమోదార వాసవం స్వేన తేజసా. చాలా ఔదార్యము కలవాడా, నీకు క్షేమమగుగాక. వృత్రాసురుని సంహారమును కోరుచున్న మేము వెళ్ళెదము. నీవు నీ తేజస్సును ఇంద్రునిలో ప్రవేశపెట్టుము. తతః సర్వే మహాత్మానః సహస్రాక్ష పురోగమాః తదరణ్యముపాక్రామన్ యత్ర వృత్రో మహాసురః. పిమ్మట మహాత్ములైన ఇంద్రాది దేవతలు వృత్రాసురుడు ఉన్న మహారణ్యమునకు వెళ్ళిరి. తే పశ్యంస్తేజసా భూతం తపస్తమసురోత్తమం పిబంతమివ లోకాం స్త్రీన్ నిర్దహంతమివాంబరం. ఆ దేవతలు తపస్సు చేయుచున్న తేజస్సుతో నిండిన ఆ మహాసురుణ్ణి చూచిరి. అతడు మూడు లోకాలను త్రాగుచున్నాడా అన్నట్లు, ఆకాశమును కాల్చివేయుచున్నాడా అన్నట్లు ఉండెను. దృష్ట్వైవ చాసురశ్రేష్ఠం దేవాస్త్రాసముపాగమన్ కథమేనం వధిష్యామః కథం న స్యాత్ పరాజయః. ఆ వృత్రాసురుణ్ణి చూడగానే దేవతలు ఇతనిని ఎట్లు చంపగలము, మనకు పరాజయము రాకుండుటకు ఉపాయమేమి అని ఆలోచించుచు భయపడిరి. తేషాం చింతయతాం తత్ర సహస్రాక్షః పురందరః వజ్రం ప్రగృహ్య పాణిభ్యాం ప్రాహిణోద్వృత్రమూర్ధని. వాళ్ళు అక్కడ ఆ విధముగా ఆలోచించుచుండగా దేవేంద్రుడు వజ్రాయుధమును రెండు చేతులతో పట్టుకొని వృత్రాసురుని శిరస్సుపై ప్రయోగించెను. కాలాగ్నినేవ ఘోరేణ దీప్తేనేవ మహార్చిషా పతతా వృత్రశిరసా జగత్రాసముపాగమత్. భయంకరమైన కాలాగ్ని వలె మండుచున్న గొప్ప అగ్నిజ్వాల వలె వృత్రుని శిరస్సు క్రింద పడుచుండగా జగత్తు భయము చెందెను. అసంభావ్యం వధం తస్య వృత్రస్య విబుధాధిపః చింతయానో జగామాశు లోకస్యాంతం మహాయశాః. గొప్ప కీర్తిగల దేవేంద్రుడు ఆ వృత్రాసురుడు చచ్చుట ఊహింపశక్యము కానిది అని తలచి వెంటనే లోకముల చివరి దేశమునకు వెళ్ళిపోయెను. తమింద్రం బ్రహ్మహత్యాశు గచ్చంతమనుగచ్చతి అపతత్యాస్య గాత్రేషు తమింద్రం దుఃఖమావిశత్. అతడు పారిపోవుచుండగానే వెంటనే ఆతనిని బ్రహ్మహత్య వెంబడించి ఆతని అవయవములలో ప్రవేశించెను. అప్పుడు ఇంద్రుడు దుఃఖాక్రాంతుడయ్యెను. హతారయః ప్రణష్టేంద్రా దేవాః సాగ్నిపురోగమాః విష్ణుం త్రిభువనేశానం ముహుర్ముహుర పూజయన్. శత్రువును చంపి ఇంద్రుడు కనబడకుండా పోయిన పిమ్మట అగ్ని మొదలైన దేవతలు మూడు లోకములకు ప్రభువైన విష్ణువును మాటిమాటికి పూజించిరి. త్వం గతిః పరమేశాన పూర్వజో జగతః పితా రక్షార్థం సర్వభూతానాం విష్ణుత్వముపజగ్మివాన్. ఓ ప్రభూ, నీవే ఉత్తమమైన గతివి, అన్నింటికంటెను పూర్వము ఉన్న జగత్పితవు, సకల భూతల రక్షణము కొరకై విష్ణువు అయినావు. హతశ్చాయం త్వయా వృత్రో బ్రహ్మహత్యా చ వాసవం బాధతే సురశార్దూల మోక్షం తస్య వినిర్దశ. ఓ దేవతాశ్రేష్ఠుడా, నీవు వృత్రాసురుణ్ణి చంపినావు. బ్రహ్మహత్య ఇంద్రుణ్ణి బాధించుచున్నది. ఆతనికి దాని నుండి విడుదలను ఇమ్ము. తేషాం తద్వచనం శ్రుత్వా దేవానాం విష్ణురబ్రవీత్ మామే వయజతాం శక్రః పావయిష్యామి వజ్రిణం. ఆ దేవతల మాటలు విని విష్ణువు ఇట్లు పలికెను: ఇంద్రుడు నన్నే పూజించినచో నేను ఆతనిని పవిత్రుని చేసెదను. పుణ్యేన హయమేధేన మామిష్ట్వా పాకశాసనః పునరేష్యతి దేవానామింద్రత్వమకుతో భయః. ఇంద్రుడు పుణ్యమైన అశ్వమేధయాగము చేత నన్నే పూజించినచో ఎట్టి భయము లేనివాడై మరల దేవేంద్రత్వమును పొందగలడు. ఏవం సందిశ్యతాం వాణీం దేవానాం చామృతోపమాం జగామ విష్ణుర్దేవేశ స్తూయమానస్త్రివిష్టపం. దేవతల ప్రభువైన విష్ణువు ఈ విధముగా అమృతము వంటి ఆ వాక్కును దేవతలకు వినిపించి వాళ్లు స్తుతించుచుండగా స్వర్గమునకు వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే 85తమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.